చదువుకో చదువుకో, సంకటాలు తీర్చుకో, కళ్ళున్న చూడలేని వాస్తవాలు తెలుసుకో. చదువుంటే కండ బలం, చదువుంటే గుండె బలం, చదువుంటే బుద్ధి బలం, చదువుంటే చీకట్లో ఎదిరించే మహాబలం. చదువు
చదువుటెక్కడో కాదు,
ఇక్కడే మొదలుపెట్టు.
మొదలుపెట్టు. అప్పుడెప్పుడో
కాదు, ఇప్పుడే కలం పట్టు.
కలం పట్టు.
అక్షరాల సాక్షిగా అజ్ఞానం మట్టు పెట్టు.
ప్రశ్న వేయగలుగుటకు,
ప్రశ్న వేయగలగటకు,
ప్రత్యుత్తరమిచ్చుటకు,
ప్రత్యుత్తరమిచ్చుటకు, మా మంచిని గెలిపించేటకు, మాయల ఓడించేటకు
శక్తి
శక్తి ఉత్తరించేది చదువే, చదువే, చదువే.